బొమ్మూరులోని కలెక్టరేట్ నాక్ శిక్షణ కార్యక్రమం వసతి గృహ భవనంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ రాజమహేంద్రవరం రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, జిల్లా జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ సందర్శించి ఎన్నికల సిబ్బందికి తగు సూచనలను చేయడం జరిగింది. అభ్యర్థులు వారి ప్రతినిధుల సమక్షంలో తనిఖీ చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఈవీఎంలు భద్రపరిచిన భవనంలో విధుల్లో ఉన్న సిఐఎస్ఎఫ్ సిబ్బందికి జేసీ తేజ్ భరత్ సూచనలు ఇవ్వటమైంది. తదుపరి మే 3, 4 తేదీల్లో జరగబోయే కమిషనింగ్ ఆఫ్ ఈవీఎంల కోసం నియమించిన గ్రామ సర్వేయర్లకు వారి బాధ్యత, పాత్రను వివరించి తగిన సూచనలు అందించారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గాల్లో పోలింగ్ స్టేషన్ల వారీగా బియు, సియు, వీవీప్యాట్స్ ఏర్పాటు చేయవలసిందిగా తెలిపారు. ర్యాండమైజేషన్ ద్వారా అభ్యర్థుల సమక్షంలో నెంబర్లను కేటాయించామన్నారు. వాటి విషయంలో ఎటువంటి సందేహాలు ఉన్నా తప్పకుండా ఎన్నికల సిబ్బందిని అడిగి తెలుసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా కమిషనింగ్కు ఏర్పాటు చేయవలసిన రిజిస్టర్స్ను, చెక్ లిస్టులను తనిఖీ చేసి తగిన సూచనలు అందించారు. ఈ సందర్శనలో రూరల్ తహసీల్దార్ వైకేవి అప్పారావు, డిప్యూటీ తహసీల్దార్, మండల సర్వేయర్, ఇతర సిబ్బంది, గ్రామ సర్వేయర్లు పాల్గొన్నారు.